నేను ఇక్కడ వచ్చిన మా ఆడబిడ్డలు మా గిరిజన ఆడబిడ్డలందరికీ నేను ఒకటే మాటిస్తున్నా మీరు ఇక్కడ దాకా వచ్చినారు కేసీఆర్ సార్ తరఫున మీకు మాటిస్తున్నాం మీ పిల్లలు మీ భర్తలు మీ ఇంటి వాళ్ళు మీ మగపిల్లలు ఎవరైతున్నారో మీ ఇంటికి తిరిగి వచ్చేదాకా మీకు మొత్తం మేమే చూసుకుంటాం తప్పకుండా మొత్తంగా మేమే అండగా నిలబడతాం మీరు ఆ విషయంలో ఎవరు టెన్షన్ పడకండి మొత్తం కోర్టుకు మేమే పోతాం కొట్లాట మేమే కొట్లాడతాం మన లాయర్లు అందరూ ఉన్నారు తీసుకొస్తాను మనమని కూడా తీసుకొస్తా టెన్షన్ కూడా నేను నేను చెప్పేది ఏంటంటే మొత్తంగా మొత్తంగా వాళ్ళందరి ఆవేదన మీరు ఉన్నారు దాదాపుగా మీరు ఇప్పుడు ఊరికి పోతే మిమ్మల్ని మమ్మల్ని ఊరికి పోనిస్తే మీడియాను మమ్మల్ని ఇదే ఆవేదన అక్కడ ఉండే ప్రతి ఆడబిడ్డ చెప్తుంది లక్ లచర్లలో దుద్యాలలో అకీంపేటలో ప్రతి చోట ఇదే ఆవేదన మీకు తినివడుతుంది ఈ విషయంలో నేను మా ఆడబిడ్డ లెక్కించే మాట ఒకటే మీకు తప్పకుండా మీ పిల్లల్ని మీ వాళ్ళని ఇంటికి తీసుకొచ్చేదాకా మీకు అన్ని రకాలుగా అండగా నిలబడతాం పూర్తి స్థాయిలో మీకు మేము న్యాయం చేసే ప్రయత్నం ప్రభుత్వంతో కొట్లాడి చేస్తాం